మా అమ్మాయి నీకు ఇచ్చేస్తే ఇంకా డబ్బులు.
Oh my God. మీరు అందరూ ఎమోషనల్ చేసేస్తున్నారు ఈరోజు నన్ను.
వరుసగా roll number 1, number 2, roll number 3, roll number 4, roll number 5, roll number 6. A good job ఆరు.
Oh good job.
నాను ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నాను?
నేను India వెళ్ళిపోతున్నా. ఈ రోజు ఎయిర్పోర్ట్ స్టాఫ్ కింద ప్రణవ్ జాబ్ జాయిన్ అయ్యాడు, ఫస్ట్ డే. ఓకే.
హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రాబ్లమ్ అని చెప్పండి కొంచెం.
మా అమ్మాయి నీకు ఇచ్చేస్తే ఇంకా డబ్బులు.
Oh my God. మీరు అందరూ ఎమోషనల్ చేసేస్తున్నారు ఈరోజు నన్ను. ఏమ్మా, you found what you want తల్లి? లాస్ట్ టైం ఏదో తినిందంట, నచ్చింది అదే.
థంబ్నెయిల్ చూస్తే అర్థమైంది కదా, అత్త మావయ్య India వెళ్తున్నారండి. సో వాళ్ళతో స్పెండ్ చేసిన లాస్ట్ 2 days ఆ క్యూట్ మూమెంట్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడం అవన్నీ కూడా ఈ వీడియోలో చూసేయండి. సో దానికంటే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే కొత్త ఫీచర్ వచ్చింది హైప్ అని, అది కనుక మీరు ప్రెస్ చేస్తే కొత్త వాళ్ళకి మన ఛానల్ రీచ్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please do try to subscribe. So మేము ఇక్కడ థాయ్ రెస్టారెంట్కి వచ్చామండి. అక్కడ కూడా మంచి టైం స్పెండ్ చేసాము, మంచి ఫుడ్ ఎంజాయ్ చేసాము. అక్కడ క్యూట్ మూమెంట్స్ కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ డే ఎక్కడికైనా వెళ్దామని పిల్లలు గోల్ చేస్తుంటే దగ్గరలో ఒక పార్క్ ఉందండి. సో ఆ పార్క్కి వచ్చామన్నమాట. అండ్ పెద్దవాళ్ళందరికీ కూడా కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుందని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాము. సో పార్క్లో చక్కగా వాకింగ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ మంచి టైం స్పెండ్ చేసాము. సో ఈ పార్క్లో మనకి ఇలా ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. సో పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారు, పెద్దవాళ్ళు కూడా చక్కగా ఈ ఎక్విప్మెంట్స్ ఏంటో చూసి వాటితో ఎక్సర్సైజ్ చేసి కొంతసేపు మంచి టైం స్పెండ్ చేశారు.
వరుసగా roll number 1, number 2, roll number 3, roll number 4, roll number 5, roll number 6.
Field trip వచ్చామా teacher?
Yes, అందరూ ఒకచోటే ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకూడదు. మళ్ళీ అటెండెన్స్ తీసుకుంటాను నేను. వెళ్ళిపోయాడు అది కూడా.
ఫోన్లే.
అండ్ ఏంజల్ బన్నీ చూసారా, ఇక్కడ ఒక హిల్ ఏరియాలో ఉంటుంది. సో బాబాయ్తో పాటు కాంపిటీషన్ పెట్టుకున్నారు ముగ్గురు, ఆ హిల్ ఎవరు ఫస్ట్ ఎక్కుతారని చెప్పి. సో ఇలాగా క్యూట్గా ఆడుకుంటున్నారు. అండ్ చాలా బ్యూటిఫుల్గా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి పార్క్. చాలా మంది వస్తారు ఫ్యామిలీస్తో పాటు అండ్ చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఈ పార్క్ ఇంతకుముందు నాకు తెలీదు, ఒకసారి పిల్లల్ని ఫీల్డ్ ట్రిప్కి తీసుకొచ్చారు ఇక్కడికి. సో నేను కూడా అక్కడికి వచ్చాను అనమాట. ఓ ఇంత మంచి పార్క్ ఉందా ఇక్కడ అని నాకు అప్పుడే తెలిసింది. సో చూసారు కదా, ఇక్కడ వాళ్ళకి ప్లే ఏరియా కూడా ఉంటుంది. ఆరవ్ ఇంకా బన్నీ చక్కగా ఆడుకుంటున్నారు ఇక్కడ. సో ప్లే ఏరియా ఒకటే కాదండి, స్ప్లాష్ ప్యాడ్ కూడా ఉంటుందన్నమాట. సో పిల్లల్ని ఫీల్డ్ ట్రిప్కి తీసుకెళ్లే వీడియో నేను ఒకటి పోస్ట్ చేశాను, అందులో ఈ పార్క్ వీడియో కూడా నేను కొంచెం పెట్టానన్నమాట. ఆ వీడియో ఎవరైనా మిస్ అయింటే చెక్ చేయండి. ఇక్కడ పిల్లలకి ఫీల్డ్ ట్రిప్స్ కానీ అంటే స్కూల్ పిక్నిక్స్ అలాంటివి ఎలా ఉంటాయో మీరు చూడొచ్చు. Both of you together, okay? Hi Aarav.
అత్తగారు మురిసిపోతున్నారు.
ఏడ్చావు ఇందాక?
ఈ గదిలోకి రాగానే స్ప్రింగ్ వచ్చేసింది నడకలో. అమ్మా
Daddy, you and Mommy can sit on the seesaw.
Seriously?
This is the red. We're on the red seesaw. You go on the blue seesaw.
Yeah.
Do this and ask Daddy to sit on
No, it's for kids, no, not for grown-ups. అది ఏడుపా నవ్వా?
ఆనందం, ఎక్సైట్మెంట్.
ఓకే.
Ah, why is it going fast? How is it going fast?
బాగుంది ఎక్సర్సైజ్ చేసుకోవడానికి.
అదిగోండి, అది బాగుంది, అది చేయొచ్చు మీరు.
No, no.
She'll get dizzy, Nana.
ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. సో అది చూసి పిల్లలు ఎంత ఎంజాయ్ చేశారో మా డాడీ మేము కూడా అంతే ఎంజాయ్ చేసాము. మా డాడీకి ఇలాంటివి అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. సో వాకింగ్ అన్నా అండ్ ఇలాంటి ఎక్విప్మెంట్స్ అన్నా కూడా మా డాడీ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తారు. సో ఇక్కడ చాలా మంచి టైం స్పెండ్ చేసాము పార్క్లో. అందరూ ఎంజాయ్ చేశారు, కబుర్లు చెప్పుకున్నారు. పెద్ద వాకింగ్ ట్రైల్ ఉంది కదా, హ్యాపీగా నడిచామన్నమాట. రెడీ మోయా?
Always right.
కమాన్ బనీమా.
రైట్ సైడ్ కంటారు అయితే నువ్వేం ట్రై చేస్తున్నావు అనుకున్నాను. కుడివైపు నువ్వు ఉన్నావు కదా.
I want win అంట అప్పుడే.
అండ్ ఇక్కడ మేము బౌలింగ్కి వచ్చాము. సో పిల్లలు పెద్దవాళ్ళంతా ఎంజాయ్ చేస్తారని చెప్పి బౌలింగ్కి తీసుకుని వచ్చాము. సో ఏంజల్ బన్నీ ఇలా బౌలింగ్ అని చెప్పగానే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయారు. రాగానే ముందు మనం షూస్ చేంజ్ చేసుకోవాలి. మనం వేసుకున్న షూస్ కాకుండా వాళ్ళు సెపరేట్గా షూస్ ఇస్తారు. మన సైజ్ చెప్తే దాని ప్రకారం షూ ఇస్తారనమాట. అది మనం చేంజ్ చేసుకోవాలి. అండ్ అలాగే మనకి ఆయిల్స్ ఇస్తారు. సో మీకు ఎన్ని ఆయిల్స్ కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ 10 పిన్స్ ఉన్న ఆయిల్ ఫుల్గా ఉందన్నమాట. ఏదో కాంపిటీషన్ జరుగుతుందంట ఆ రోజు. సో అందుకే 5 పిన్స్ ఉన్న ఆయిల్ ఒకటే ఖాళీగా ఉంది. సో మేము ఒకటి పిల్లలకి ఒకటి అన్నట్టు తీసుకున్నాము, పెద్దవాళ్ళకి పిల్లలకి అలాగా. సో ఫస్ట్ ఇక్కడ నేమ్స్ అన్ని కూడా ఎంటర్ చేసుకుని ఇంకా గేమ్ స్టార్ట్ చేస్తామన్నమాట. సో పిల్లలు పెద్దవాళ్ళు అంతా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. సో మంచి ఫన్ టైం అండి. బౌలింగ్కి వెళ్తే అసలు టైమే తెలీదు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Oh my God. Super daddy.
Spin dipper, spin dipper, spin dipper. Oh, good job. Super. Next player.
Last ball బాగుంది, రైట్ హ్యాండ్ బాగుంది.
అంతే.
రైట్, ఖచ్చితంగా తగులుతుంది. మరొకటి.
నీ గురించి తెలిసి వాళ్ళు చిన్నది ఇచ్చారా రమ్మా. గటర్ అయిపోయింది అయిపోయింది.
సో ఫస్ట్లో అందరికీ కొంచెం అలవాటు అవడానికి టైం పట్టింది, బట్ దాని తర్వాత అందరూ చాలా బాగా ఆడారండి. సో కాంపిటీషన్ కూడా నడిచింది. సో సుదత్త, మమ్మీ, మావయ్య, డాడీ అందరూ కూడా చాలా బాగా ఆడారు. అత్తయ్య కూడా బాగా ఆడారు. అండ్ ఇక్కడ వెనక కూడా మనకి సీటింగ్ ఏరియా ఉంది చూసారు కదా, అక్కడ మనం చక్కగా ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినొచ్చు. సో చక్కగా ఏమైనా స్నాక్స్ లాగా ఏమైనా ఆర్డర్ చేసుకుని తింటూ మనం హ్యాపీగా ఆడుకోవచ్చు. మంచిగా మంచి టైం పాస్ అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తారా లేదా అని డౌట్ వచ్చింది మాకు ఫస్ట్ తీసుకొచ్చేటప్పుడు, బట్ వాళ్ళు మాకన్నా ఎక్కువ ఎంజాయ్ చేశారు. ఫుల్ ఫన్ నడిచింది. చక్కగా ఒక 2 అవర్స్ టైం ఎలా అయిపోయిందో కూడా తెలియలేదండి. మంచిగా ఆడుకున్నాము.
లేదు, కొడతే చివరి కొడత.
Good job, good job guys. Angel Bunny, come on.
So next day morning ఇంకా అత్త వాళ్ళ జర్నీ డే వచ్చేసిందండి. సో నేను, సురేష్, ప్రణవ్, అత్త మావయ్య కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. పొద్దున్నే కొంచెం అరౌండ్ 6 ఆ టైంకి బయలుదేరిపోయాము. మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి కదా, టైం పట్టేస్తుంది. ఇక్కడ నుంచి అరౌండ్ 3 అవర్స్ ఉంది. పిల్లలు ఇంకా లేవలేదండి, ఎర్లీ మార్నింగ్ కాబట్టి పడుకున్నారు. అత్త మావయ్య అందుకే ముందు రోజు నైటే వాళ్ళకి బాయ్ చెప్పేశారు. సో చాలా ఫీల్ అయ్యారు, ముఖ్యంగా ఆరవ్ని మిస్ అవుతారు అత్త మావయ్య అయితే.
మైనానమ్మ గారు
Bye bye.
లోపలికి వెళ్ళిపోండి, చల్లగా ఉంది ఇంకా. ఓకే, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
చెప్పు, అలా వెళ్ళిపోదాం, ఇన్సర్ వెళ్ళి తిరిగేసి వచ్చేద్దాం. ఏమయ్యా
బీచ్కి వెళ్తున్నాం, రెస్టారెంట్కి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి.
విన్సర్ వెళ్ళినా నాన్న, అలా తిరిగేసి వచ్చేద్దాం. నాన్న సాయంత్రం కల్లా వచ్చేద్దాం.
లేకపోతే ఎవరి దగ్గర పాస్పోర్ట్ లేవు, అలా బ్రిడ్జ్ ఎక్కేద్దామా? యూఎస్ఆర్ పట్టుకుంటాడు, 13 రోజులు డిటెన్షన్ లో పెడతాడు, వెనక్కి పంపించేస్తాడు. ఎక్స్పీరియన్స్ వీలాగ్ చేద్దాం. కరెంట్ డిటెన్షన్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ట్రంప్ కింద?
ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము కాబట్టి అత్త వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. అందుకని ఇక్కడ ఎయిర్పోర్ట్కి దగ్గరలో పరాటా పాయింట్ అని చెప్పి ఒక ప్లేస్ చూసామండి. సో అది చిన్న ప్లేస్ అనమాట, టేక్అవుట్ అలాగే చిన్న డైనింగ్ ప్లేస్ ఉంది. 24 అవర్స్ ఉంటుందన్నమాట. సో ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చే టైంలో అక్కడికి వెళ్ళి పరాటాస్ ఆర్డర్ చేసాము, అవి తీసుకున్నాము. సో that ఎయిర్పోర్ట్లో వాళ్ళు వెళ్ళే ముందు జస్ట్ ఫుడ్ తినేసి వెళ్తారు కదా అని చెప్పి తీసుకున్నాము. మాయ రెడీయా మళ్ళీ India వెళ్ళిపోవడానికి?
ఫోన్ కాల్స్ అప్పుడే తీసుకుంటున్నాను.
మెంటల్గా ట్యూన్ అయిపోయారు, రెడీ అయిపోయారు.
Receiving phone calls 10 days hectic schedule.
అతను రెడీయా? మిస్ అవుతారా కెనడాని?
100%.
కెనడా మిస్ అయిపోయి మమ్మల్ని మిస్ అవుతారా?
మిమ్మల్ని ఎప్పుడు అసలు
కెనడా అంటేనే మీరు
మాకు ఇంకో కాన్సెప్ట్ లేదు కదా, చిన్ని వాళ్ళు ఎవరు అంతే.
నాను ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నాను?
నేను India వెళ్ళిపోతున్నా.
అయ్యో
Healthy people, non healthy people.
నేను వాకింగ్ అవ్వలేదు,
ఫ్లైట్ అయితే ఇంక నెక్స్ట్ దుబాయ్లో వాకింగ్ చేసేయాలి.
అయ్యో అయ్యో అయ్యో. హాయ్ నాను.
ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. చాలా ఎర్లీగా వచ్చామండి, చాలా టైం ఉంది. సో అందుకే ఫస్ట్ అయితే బ్యాగేజ్ చెక్ ఇన్ చేసేసి ఇంకా అత్త వాళ్ళు అక్కడ కూర్చుని కొంచెం ఫుడ్ తినేశారు.
గాడి మేనా
ఇప్పుడు వద్దు, కార్లో నేనైతే వెళ్ళిపోతాను, నాకు సెక్యూరిటీ చెక్ లేదు.
పరాటా పాయింట్లో పరాటాస్ ఆర్డర్ చేసాం కదా, 2 పరాటాస్ ఆర్డర్ చేసాము. చాలా పెద్ద సైజ్ ఇచ్చారండి. అండ్ ఆలు పరాటా అనమాట మేము ఆర్డర్ చేసింది. టేస్ట్ మటుకు మనం ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందో అంత టేస్టీగా ఉంది.
ఓకే,
ఓ my God,
ఎంత ఉంది?
అసలు చూడగానే అత్త అమ్మో.
అత్త మావయ్య ఇద్దరికి కూడా వీల్ చైర్ ఆప్షన్ బుక్ చేసామన్నమాట. పెద్దవాళ్ళకి ఇంత దూరం ట్రావెల్ చేసేటప్పుడు వీల్ చైర్ ఆప్షన్ బెస్ట్ అండి. వాళ్ళకు కూడా హ్యాపీగా వెళ్ళిపోతారు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ నుంచి మళ్ళీ టెర్మినల్కి వెళ్ళడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా వెళ్ళిపోతారు.
జాగ్రత్త, సేఫ్ ట్రిప్. ఓకే.
అదే నా గేట్ వరకు టైం ఉంది కదా. వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు, ఫాస్ట్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. తిప్పిస్తారు కదా మా అబ్బాయికి శాస్త్రం ముందే ఇచ్చేసారా? జాగ్రత్త అండి, జాగ్రత్త అమ్మా. ప్యాసింజర్స్ ఓన్లీ అంటున్నారు మరి వెళ్ళిపోదామా? ప్యాసింజర్స్ ఓన్లీ రాస్తుంది మరి ఎలా? ఈరోజు ఎయిర్పోర్ట్ స్టాఫ్ కింద ప్రణవ్ జాబ్ జాయిన్ అయ్యాడు. ఫస్ట్ డే ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ఎటు వెళ్తున్నాం తెలియదు కానీ. ఓ ఇక్కడ నుంచి లోపలికా? ఓకే పోన్లేండి, ఎక్కడి వరకు రానిచ్చారు మమ్మల్ని.
బాయ్ మోయా, జాగ్రత్త.
జాగ్రత్త మీరు. Yeah happy journey, happy journey.
Bye bye, happy journey అత్త, జాగ్రత్త.
Yeah check in అక్కడ సెక్యూరిటీ చెక్ అయిపోయి కాల్ చేయండి గేట్ దగ్గర. చేయడానికి ఉంది కదా, నెట్ కనెక్ట్ అవుతారు కదా. Happy journey.
ఇక్కడ చూడు, మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తావు? చెక్ తీసుకెళ్తున్నా.
డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు, షార్ట్ కట్ కదా, లోపలికి వెళ్ళిపోతున్నారు ఇంకా.
అత్త వాళ్ళు చెక్ ఇన్ అయ్యి లోపలికి వెళ్ళే వరకు ఉన్నామండి. దాని తర్వాత మేము ఇంటికి ఇంకా స్టార్ట్ అయిపోయాము.
అసలు ఒక మనిషి ఇక్కడ రికార్డ్ చేస్తానా, ఆయన కూడా వెళ్ళిపోతున్నారు ఇద్దరు సీరియస్ గా.
చాలా మిస్ అవుతాము. ఈ 2 మంత్స్ అయితే మంచి టైం స్పెండ్ చేసాము. టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలీదు. మేము పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట.
అలా అన్నా కూడా ఆగట్లేదు ఇద్దరు.
రిటర్న్ వచ్చేప్పుడు మేము మధ్యలో ఛార్జింగ్ కోసం ఆగాము. అక్కడే ఒక రెస్టారెంట్ ఉంది, ఇండియన్ రెస్టారెంట్ తందూరి నైట్ అని చెప్పి. అక్కడ లంచ్ చేసేసి ఇంకా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాము. మళ్ళీ ఇక్కడ నుంచి మాకు 3 hours journey ఉంది కాబట్టి లంచ్ చేసేసి బయలుదేరాము. సో అదండి ఇవాళ వ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త ఫీచర్ హైప్ అని వచ్చింది, ఆ బటన్ కూడా ప్రెస్ చేస్తే నా వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మేమైతే అత్త వాళ్ళని చాలా మిస్ అవుతామండి. మంచి టైం స్పెండ్ చేసాం కదా, బాగా అలవాటు అయిపోయింది అత్త వాళ్ళతో ఉండడం, అత్త యమ్మీ యమ్మీ రెసిపీస్ చేయడం అండ్ పిల్లలు కూడా డాక్టర్ తాత అండ్ నాన్నమ్మతో ఆడుకోవడం బాగా అలవాటు అయిపోయింది. సో మేము చాలా మిస్ అవుతాము. హోప్ఫుల్లీ అత్త మావయ్య త్వరలోనే మా దగ్గరకు వస్తారని అనుకుంటున్నాము. అప్పుడు ఇంకా మంచి టైం స్పెండ్ చేస్తాము. సో ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.